రా నాన్న, నువ్వైతే కొంచెం తెల్లగా ఉంటావు కదా, నీ ఫేస్ మీద మంచిగా కనిపిస్తుంది. ఎందుకు నాకు నాలాగా పొట్టిగా పుట్టాల్సింది కదా, ఇంత హైట్ ఎందుకు ఉంటుంది? గల్ల తేనె అని సాంగ్ వేసుకుంటాను గాయస్. ఇటు మంచిగా వస్తాను అటుకంటే కదా. అయితే ఇంకా స్టాండ్ వచ్చింది, రెండు మైక్లు వచ్చినాయి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకా ఐఫోన్ అయితే వచ్చింది. ఇక వీడియోస్కి తగ్గేదేలే అన్నమాట. ఓలా జరంతా ఓలా జరంతా జరంతా మన వీడియోలో జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఇవాళ వ్లాగ్ ముచ్చట్లేందని అంటే మీకు తెలిసిన ముచ్చటే కదా. రీసెంట్గా అయితే నా బర్త్డే కంప్లీట్ అయింది. మా బావ నాకైతే గిఫ్ట్స్ ఇచ్చాడు కదా. సో అందులో ట్రైపాడ్ని నేను ఈరోజు అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. సో ట్రైపాడ్కి ఎంత అయింది, ఎట్లా యూజ్ చేస్తారు, దేనికి యూజ్ అవుతుంది, దీన్ని ఎట్లా ఫిట్ చేస్తారు అన్నది నేను చూపించాను. నాకు కూడా తెలియదు కదా, మా బావ చూపిస్తాడు. సో ఆయన కూడా ఏంటిదంటే దీనికి ఒక పేపర్ వచ్చింది అనమాట, దాన్ని చూసుకుంటే చేస్తాడో లేకపోతే ఏమో చూడాలి ఎట్లా చేస్తాడు అన్నది. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ చూసే ముందు అయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తుంది. సో ఇంకా ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాతకి ఇట్లా డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, దట్టు మా బావ నన్ను వీడియో తీస్తున్నాడు కాబట్టి కొంచెం షై ఫీల్ ఉందన్నమాట. సో ఇక గాయస్ బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
నా బర్త్డేకి నాకు ఇచ్చిన గిఫ్ట్స్లలో మెయిన్ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్కి యూజ్ అయ్యేటి ఒకటి ఐఫోన్, ఇంకొకటి వచ్చేసి మైక్, ఇంకొకటి వచ్చేసి స్టాండ్.
ఈ
ఈ మూడిట్లలో మీకు నేను మెయిన్గా ఫస్ట్ ట్రైపాడ్ ఎందుకు అన్బాక్సింగ్ చేస్తున్నానంటే నాకు దీంతో అవసరం వచ్చింది.
నేను
ఇప్పుడు ఏ వీడియో షూట్ చేయాలన్నా కూడా మస్ట్ ట్రైపాడ్ ఉండాలి కదా. మళ్ళీ ట్రైపాడ్ అనేది ఇప్పుడు లైక్ మైక్ ఉంది అనుకోండి, ఈజీగా నేను సెట్ చేసేసుకోవచ్చు.
ఐఫోన్
ఐఫోన్ కూడా ఈజీగా నేను యూజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఏంటిదంటే మళ్ళీ ఒక వీడియో చేయాలి వీటి గురించి అన్నా కూడా నేను మళ్ళీ ప్యాక్ చేసి మళ్ళీ అన్బాక్సింగ్ చేయొచ్చు.
అండ్
ట్రైపాడ్ అనేది అట్లా కాదు కదా, ఒక్కసారి మనం అన్బాక్సింగ్ చేసి సెట్ చేసినాం అనుకోండి, మళ్ళీ అదొక పెద్ద రిస్క్. అన్ని పార్ట్ టు పార్ట్ మళ్ళీ ఇప్పి మళ్ళీ బాక్స్ లోపల పెట్టి మళ్ళీ వీడియో చేయాలంటే కష్టం.
అందుకే
అందుకే ఇద్దరం పని పడ దీన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తూ వీడియోని అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్ కి స్టాండ్ అనేది మస్ట్.
ప్రతి
మనం స్టాండ్ లేకుండా మనం వీడియో షూట్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. మనకి స్టాండ్ ఉన్నది అనుకోండి, మనతో ఒక మనిషి ఉన్న మనుషులు చేయలేని సాయం కూడా ఈ ట్రైపాడ్ అయితే చేస్తుంది.
అంటే
ఎందుకంటే మనుషులు వీడియో తీయాలంటే మనల్ని ప్రతిదీ తీయాలంటే తీయలేరు, చికాకు పడతా ఉంటారు. కానీ స్టాండ్ తో అట్లా కాదు కదా, మనం ఎన్ని వీడియోస్ అయినా చేసేసుకోవచ్చు మంచిగా.
కానీ నిజంగా
నిజంగా అసలుకి మా బావ చూడండి ఎంత బాగా ఆలోచించి నాకు యూట్యూబ్ కోసం అవసరం అయ్యేటి కొనిచ్చిండు. దట్టు మళ్ళీ అన్ని క్వాలిటీయే కొనిచ్చిండు.
అయితే నాకు
ఒక ట్రైపాడ్ ఉంటుండే సెల్ఫీ స్టిక్, నాకు అరౌండ్ అది ఫోర్ హండ్రెడ్ అట్లా పడింది. అది కూడా మా బావే నాకు గిఫ్ట్ చేసిండు ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు.
ఫస్ట్
ఫస్ట్ లో నాకు అసలు ఇట్లా స్టాండ్స్ ఉంటాయి, ఇట్లా స్టాండ్స్ తోటి వీడియోస్ తీసుకుంటారన్న ఐడియా కూడా నాకు లేకుంటుండే. నాకు వీడియోస్ తీసుకోవడానికి కష్టం అయిపోతుంది ఫస్ట్ లో అని ఆలోచించి నాకు ఒక ట్రైపాడ్ ఇస్తే ఈజీ అయిపోతుంది అని కొంచెం నన్ను కూడా బూస్టప్ చేసినట్టు ఉంటది అన్నట్టుగా అప్పుడు ట్రైపాడ్ కొనిచ్చిండు.
అదో
అదైతే యూట్యూబ్ క్రియేటర్స్ కి మంచిగా యూజ్ అవుతుంది. లైక్ ఇప్పుడు రీల్స్ తీసుకునే వాళ్ళకైతే అది సెట్ అవ్వదు. యూట్యూబ్ లో షార్ట్స్ కానీ లైక్ వీడియోస్ కానీ తీసుకునే వాళ్ళకైతే యూట్యూబ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. అదొక వన్ ఇయర్ మంచిగా జాగ్రత్త దాచుకొని మంచిగా వాడినాను నేను. ఇంకా నా మానిటైజేషన్ అయినాక కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ ఆఫ్ చేయడము, ఇంకా నాకు ఇంట్రెస్ట్ వీడియోస్ మీద పోవడం, ఇంకా ట్రైపాడ్ మీద కూడా ఇంట్రెస్ట్ పోయి మా మహాడికి ఇచ్చేదాన్ని ఆడుకోమని అల్లరి చేసినప్పుడు దాంతో. ఆ ట్రైపాడ్కి కెమెరా సెట్ చేసేది ఉంటుంది కదా, అది ఇరిగిపోయింది. ఇంకా నేను కూడా లైట్ తీసేసుకున్న, అంత వర్రీ కూడా ఏం అవ్వలేదు. అది కూడా సెట్ చేస్తే సెట్ అవుతుందేమో మేబీ, కానీ మేము ఎప్పుడు సెట్ చేయడానికి ట్రై చేయలేదు.
ఆ
ట్రైపాడ్కి ఎట్లా అంటే ఒక బ్లూటూత్ వస్తుంది. ఆ బ్లూటూత్ ద్వారా మనము మనల్ని ఒక మంచి ఫోటో తీస్తున్నట్టే ఫుల్ ఫొటోస్ క్లిక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మంచిగా ఫొటోస్కి అయితే యూజ్ అవుతుంది అది. కానీ రీల్స్కి మాత్రం అస్సలు యూజ్ అయ్యేది కాదు. ఎప్పుడన్నా రీల్స్ చేసుకుందామంటే దాని మీద ఇంకా స్టూల్ ఒకటి పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే అది హైట్ అనేది తక్కువ ఉంటది అనమాట. అండ్ ఆ ట్రైపాడ్ కి లైటింగ్ కూడా ఉండదు. ఒకవేళ మనము లైటింగ్ ఉండే ట్రైపాడ్ తీసుకున్నాం అనుకో, మనకి కెమెరా క్వాలిటీ తక్కువ ఉన్నా కూడా లైటింగ్ వల్ల మనకి కొంచెం వీడియో క్లారిటీ కనిపిస్తుంది.
ఒక మంచి
కెమెరా క్వాలిటీ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పే ఫోర్ హండ్రెడ్ అని చెప్పాను కదా, around four hundred selfie stick అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇట్లాంటి
పెద్ద స్టాండ్స్ అయినాయి అనుకోండి మనకి పెద్దగా యూజ్ అవ్వవు. ఎందుకోసం అంటే మనం కుకింగ్ చేసేటప్పుడు ఈ స్టాండ్ మనము లైక్ ఇప్పుడు ఫ్లోర్ మీద సెట్ చేయలేము. అదే సెల్ఫీ స్టిక్ అనుకోండి ఈజీగా అక్కడ సెట్ చేయొచ్చు, ఈజీగా వీడియో షూట్ చేసేసుకోవచ్చు. చాలా మంది షార్ట్స్ కుకింగ్ ఇవి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే సెల్ఫీ స్టిక్ ఎనఫ్, అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
చు
ఇంకా దాంతో అయితే అడ్జస్ట్ అవ్వచ్చు. కానీ నాకు రీల్స్కి, లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్స్కి ఇవన్నిటికి that lighting ఉంటే క్వాలిటీ బాగుంటుందని మా ఆయన ఆలోచించి నాకైతే స్టాండ్ అయితే తీసుకున్నాడు.
చు ఈ స్టాండ్
స్టాండ్కి అయితే two thousand three hundred change అట్లా పడిందంట. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాడంట, టూ డేస్లో వచ్చేసిందంట ఆర్డర్ పెట్టగానే.
స్టాండ్
స్టాండ్లకి అంత ఉంటుందా అంటే తక్కువలో కూడా ఉంటుంది. నేను మీషోలో కూడా ఒకటి ఆర్డర్ పెట్టినా ఇంతకు ముందు, నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది. బట్ అది నేను వీడియో చేసి కూడా పెట్టినాను కదా, క్వాలిటీ అస్సలు బాగాలేదు. స్టాండ్ నిలబెడితే కూడా నిల్చుంటలేదు అసలుకి. అట్లాంటి స్టాండ్ తీసుకున్నా కూడా వేస్ట్ కదా, సిక్స్ ఫిఫ్టీ పెట్టి. కానీ మనం కకృతి పడి తీసుకొని ఫోన్కి దానికి సెట్ చేస్తే కొంచెం చిన్న గాలొచ్చిన కింద పడితే ఫోన్ టప్పనని వలిగిపోతుంది. మా బావ అయితే మెయిన్గా అదే ఆలోచించిండంట, డబ్బులు పోయినా మంచిదే కానీ ఫ్యూచర్ ఉండేటట్టు ఉండాలి అని సెర్చ్ చేసి ఫ్యూచర్స్ చూసుకొని ఇదైతే తీసుకున్నాడంట.
మా డిజిటెక్
కంపెనీ అనేది స్టాండ్లలో కానీ మైక్లలో కానీ మంచి కంపెనీ అంటే ఇంకా దీని గురించి బాగా సెర్చ్ చేసి అయితే ఇంకా ఫైనల్లీ అయితే ఈ స్టాండ్ అయితే చూస్ చేసుకున్నాడు. క్వాలిటీ వైజ్గానే అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా ఉంది. డబ్బులు పోయినా మంచిదే కానీ వర్త్ అనిపించింది, ఇంకా అందుకే ఉంచేసుకున్నాం.
నైట్ టైంలో అయితే మంచిగా వచ్చేది. బటన్స్ ఇచ్చిల్లా, ఆ ఫ్లగ్ పెట్టి
ఇది ఇది ఆన్ అట్లా వస్తుంది. అది ఆఫ్ ఆఫ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ బటన్ నొక్కితే ఆన్.
ఆన్ చేయి.
ఓకే, ఇది బ్రైట్నెస్ ప్లస్ అవసరం బ్రైట్నెస్ ప్లస్
కలర్ చేంజ్ అవుతానే కానీ ఇలా కనిపిస్తలేవు అనమాట, మనకు లైవ్లో తెలుస్తుంది.
చేంజ్ అవుతుంది, చేంజ్ చేపిస్తావు.
మళ్ళీ ఇట్లా డైరెక్ట్ లైటింగ్ ఇట్లా మనకే మన ఫోన్ అక్కడ పెడితే మనకు మంచిగా వస్తుంది కదా.
త్రీ కలర్ లైటింగ్స్, త్రీ లైటింగ్స్ ఇట్లా.
ఆహా, మనం షూట్ చేసిన దానికంటే ఫోన్ అక్కడ పెట్టి స్టాండ్తో షూట్ చేసుకుంటే మంచిగా వస్తుంది.
ఆ, ఆ. ఇది వైట్, ఇది ఇది వామ్ లైట్, ఇది బ్లూ లైట్.
అక్కడ ఏమి ఇచ్చిర్రు దానికి బటన్కి?
ఇలా రొటేషన్ డిస్ప్లే, అది బ్రైట్నెస్ ఇంక్రీజ్, ఇది మైనస్ తక్కువ, ఇట్లా తక్కువ
ఇది ప్లస్ అంటే ఇంక్రీజా? ఇవి కలర్స్ చేంజా?
ఆ, ఉమ్, ఇది ఆన్, ఆఫ్.
మిడిల్ది ఇది ఆనా ఆఫ్ ఆనా? ఈ మూడు ఇచ్చిల్లా అంతేనా? డైరెక్ట్ ఈ వైర్ని ప్లగ్లో సెట్ చేస్తే సరిపోతుందా? యా గైస్, ఫైనల్లీ మన స్టాండ్ అయితే ఇట్లుంది. బాగా మస్తు స్టాండర్డ్ ఉంది కదా, ఇది గట్టిగా ఉంది స్టాండ్, చాలా బాగుంది. కానీ నాకు ఎట్లా యూజ్ అయ్యి ఇది రీల్స్ అట్లా తీసుకునేటోళ్ళకి బాగా యూజ్ అవుతుంది కదా. బ్లాగ్స్కి షార్ట్స్ వీడియోస్ కంటే రీల్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేటోళ్ళకి బాగా యూజ్ అవుతుంది నాకు తెలిసి అయితే. ఇప్పుడు ఆ రింగ్ అనేది ఎప్పటికి అట్లనే ఉంచాలి ఇక, ఉంచుకోవచ్చా?
ఉంచుకో ఉంచుకోవచ్చు మన ఇష్టం.
మన ఇష్టమా? ఫోన్కి ఏం ప్రాబ్లం కాదు అట్లా, కానీ లైటింగ్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు.
ఏం కాదు. లేదు, మన ఇష్టం.
ఇలా అక్కడ లైటింగ్ చేంజ్ చేసినప్పుడు మన ఫేస్ ఇట్లా చేంజ్ అవుతుంది అనమాట. ఇంకా మనము రీల్స్ చేసేటప్పుడు ఫిల్టర్స్ అవన్నీ యాడ్ చేస్తాం కదా, సో ఇంకా మంచిగా వస్తుంది ఇన్స్టాలో అయితే రీల్స్ అయితే. సో ఇట్లా ఉంది ఫైనల్లీ. ఇట్లా నాన్న నువ్వైతే కొంచెం తెల్లగా ఉండవు కదా,
అబ్బా,
నీ ఫేస్ మీద మంచిగా కనిపిస్తుంది. అయ్యో కొంచెం ఆగు,
నేను ఫోన్ పైకి పెడితే.
అయినా దగ్గర ఉంటేనే కనిపిస్తుంది కదా లైటింగ్, దూరం ఉంటే కనిపించదు.
ఉమ్.
నాకేమో కిందికి కావాలి, మా ఆయనకేమో పైకి కావాలి. ఎందుకు నాకు నాలాగా పొట్టిగా పుట్టాల్సింది కదా, ఇంత హైట్ ఎందుకు ఉంటుంది? ఇటు మంచిగా వస్తాను అటుకంటే కదా. మా మా ఆయన నాకు ఇవి ఇచ్చిన దగ్గర నుంచి నిద్రనే పట్టట్లేదు గాయస్. ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఎట్లాంటి కంటెంట్ చేయాలి, ఎంత మంచిగా చేయాలి, ఇంకా ఫోను లైక్ స్టాండ్ మైకులు ఇవన్నీ ఉండేసరికి గల్ల తేలినట్టుందే అని సాంగ్ వేసుకుంటాను గాయస్ రోజు అయితే. మా ఆయనకైతే one second thank you thank you thank you thank you so much అండి. పక్కనే ఉన్నాడు, ఇలా కూడా చెప్తే ఆయన కూడా అర్థమవుతుంది కదా అని చెప్తున్నా. సో బాగాలేదా?
స్టాండ్ ఎట్లుంది, బాగుందా? కామెంట్ చేయండి. తీసుకుంటే మంచి స్టాండే తీసుకోవాలి మా ఆయన చెప్పింది నాకు, ఫ్యూచర్ ఉండాలంట. సో అందుకే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా ఇదైతే తీసుకున్నాడు. సో మా స్టాండ్ మీకు ఎట్లా అనిపించింది, ఓకే అనిపించిందా లేదా, వర్త్ అనిపించిందా లేదా, మేము పెట్టిన అమౌంట్కి అనేది కామెంట్ చేయండి. ఫైనల్లీ మనకైతే ఇంకా స్టాండ్ వచ్చింది, రెండు మైక్లు వచ్చినాయి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకా ఐఫోన్ అయితే వచ్చింది. ఇక వీడియోస్కి తగ్గేదేలే అన్నమాట. ఇంకా మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాం అనమాట. ఇంకా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి గాయస్. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.